తక్కువ మంది ఉన్నారా? ఓకే ఓకే, నేను ఎక్కువ మంది ఉన్నారంటే నేను దాన్ని దాటేసా, ఉదయం టైం రాదు. మోస్ట్ డేంజరస్ ఇవన్నీ, ఈ హ్యాబిట్స్ అన్ని పట్టుకోవడానికి మార్చుకోవాల్సినటువంటి అంశాల్లో ఒక ఏడెనిమిది అంశాలు ఉన్నాయి. వాటిల్లో పవర్ఫుల్ ఏంటంటే ఈగోనే. ఇందాక అడిగారు, ఒక మేడం వచ్చి అడిగింది నన్ను, సార్ అల్లా ఈగో క్లాస్ ఒకటి చెప్పండి అని. ఈగో మార్చుకోవాలా లేదా? మార్చుకోవాలా లేదా? మార్చుకోవాలా లేదా?
అవసరం లేదు.
పది నిమిషాల్లో కంప్లీట్ చేస్తా. యాక్చువల్గా ఇది చాలా టైం పడుతుంది, ఒక పది పదిహేను నిమిషాల్లో కంప్లీట్ చేస్తా.
హలో, మళ్ళీ వస్తాను ఇంటికి.
ఒక ఐదు నిమిషాలు మీ మైండ్ ఇక్కడ పెట్టండి. ఇప్పుడు కూడా ఇంకా టెన్ పర్సెంట్ ఉన్నారు, రెండు నిమిషాలు కూడా వాళ్ళ మైండ్ ఇక్కడ లేదు.
అవును సార్, అవును సార్.
సీరియస్గా అటెంప్ట్ చేయండి.
అవును సార్, అవును సార్.
ఎందుకంటే ఎడ్యుకేషన్లో నీ మైండ్ ఇక్కడ లేకుండా, నీ చూపు ఇక్కడ లేకుండా, నీ చెవి ఇక్కడ లేకుండా, నీ కన్ను ఇక్కడ లేకుండా, నీ ఆలోచన ఇక్కడ లేకుండా ఏది ఎక్కదు.
అదే లేదు సార్, ఓన్లీ ఇది సబ్జెక్ట్ బుక్ ఇంగ్లీష్ Telugu sir. English Telugu సంస్కృతం ఉంటుంది సార్.
ఇక్కడ ఎవరెవరికి లేదో కూడా నాకు అర్థమవుతుంటుంది,
ఇంగ్లీష్ తెలుగు సంస్కృతం ఉంటుంది. ఇంగ్లీష్ తెలుగు.
ఎవరెవరికి లేవో కూడా నాకు అర్థమవుతుంటుంది.
అవును సార్.
నేను వాళ్ళ జోలికి పోదలుచుకోలే, నేను వాళ్ళ జోలికి టచ్ చేయదలుచుకోలే, నా టార్గెట్ వాడు కాదు.
బ్రీఫ్ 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 సార్, బ్రీఫ్ ఇది ఇంగ్లీషు తెలుగు కలిపే ఉంటుంది.
అటెంప్ట్ చేయండి సిన్సియర్.
బ్రీఫ్ కంటెంట్ ఉంటుంది సార్.
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈగో అనే పదం విన్నారా లేదా?
ఒకే తెలుగు సింగిల్ బుక్ సార్.
విన్నారా లేదా?
అవును సార్, అవును సార్.
ఉందా మీకు ఈగో? ఉందా లేదా? ఉందా లేదా?
అవన్నీ ఉండవు సార్, ఓన్లీ ఆర్టికల్స్ షెడ్యూల్స్ ఉంటాయి సార్, ఓన్లీ ఆర్టికల్స్.
రామ ఇంత ఉంది సార్ నాకు అని ఈగో ఉందా లేదా?
కొంచెం ఉందండి.
ఉందా లేదా?
అవును సార్, అవును సార్. అవేమి ఉండవు, అవేమి ఉండవు సార్.
ఈగో ఉందని చెప్తున్నారు కదా, అందరు ఈగో ఉంది అంటున్నారు, కామన్గా అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు నూట యాభై పేజీలు.
ఈగో లేదంటే ఎవరు ఉంటే చేతులు ఎత్తండి.
అవును సార్.
అది లేదండి ఇగో.
ఇప్పుడు నూట యాభై నూట నూట యాభై పేజీలు సార్.
నాకు ఈగో లేదన్నవాళ్ళు ఎవరు ఉంటే చేతులు ఎత్తండి. పొద్దున ఎవరు అడిగితే ఒక అమ్మాయి ఎత్తింది, మధ్యాహ్నం అమ్మాయి కోసం చూసినాను, కనపడి సావలా.
నూట యాభై పేజీలు సార్. నామినేషన్
నాకే నాకే కనపడలేదు, ముసలోడిని కదా, కనపడలా, లేకపోతే ఆ అమ్మాయిని అడిగి ఉండేవాడు.
నూట యాభై పేజీలు ఎక్కువ మార్కులు. అంటే ఎక్కువ మంది బుక్ రూపంలో ఇవ్వాలని చెప్పేసి మేము ప్యాకేజ్ రూపంలో ఇస్తున్నాం.
ఆ అమ్మాయికి ఉన్న ఈగో నాకు అర్థమైంది.
ఆ బుక్ ప్యాకేజ్ వైజ్
నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, ఈగో ఉందా లేదా?
లేదండి.
ఉందా లేదా?
వాట్సాప్లో పెడతాను సార్.
లేదండి.
ఒకసారి కాల్ మెసేజ్ పెడతాను సార్.
ఉంది కదా. ఈగో అంటే ఏంటి?
థౌజండ్ థౌజండ్
ఉంది అంటున్నారు కదా, ఏముంది?
అంటే ఒక బుక్ మనం పెట్టుకుంటే సరిపోతుంది సార్.
What is meant by ego?
బుక్ రూపంలో ఇవ్వాలి స్టూడెంట్స్ అనేది. ఏం
Ego
ladies ఉంటుందండి.
ప్రింటింగ్ లేదు.
అంటే ఏంటి? ఏముంది?
అవును
ఈగో ఉంది కదా, ఉందా నీకు?
అవును తర్వాత
నవ్వుతుంది అమ్మాయి,
లేడీస్కి ఉంటుందండి, బాయ్స్కి
పేరెంట్స్
మరి నాకు నన్నే అడుగుతున్నాడు సార్ అని.
ఉండదు.
అలా నాకు కాల్ చేయండి.
ఎవరన్నా లేచి what is meant by ego ఎవరు చెప్తారు
జిఆర్ జిఆర్ ఆడిటోరియం ఉంది, మీటింగ్ జరుగుతుంది.
చెప్పండి. ఈగో అంటే మీరు అందరూ మీరు అనుకుంటున్న ఈగో ఏంటో చెప్పండి మాస్టర్.
అవును అవును సార్, పంపిస్తాను.
మీరైనా
ఓకే.
నేనే గొప్పదాన్ని.
ఎవరు చెప్తున్నారు? ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పేది ఈగో. చేయకూడదు చేస్తుంటాడా ఈగో వాడు? అడగాల? రైట్. నెక్స్ట్ ఇంకా అదే మాస్టర్ ఒక థియరీ చెప్పాడు. ఆ చెప్పమ్మా, what is meant by ego?
Ego అంటే అవతల వాళ్ళు కరెక్ట్ అన్నా కానీ మనం యాక్సెప్ట్ చేయకపోవడం, అది కరెక్ట్ అని తెలిసినా కానీ.
భలే చెప్పింది అమ్మాయి, చాలా బాగా లీనమై చెప్పేసింది. అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేసినా అది కరెక్ట్ అని అనుకున్నా నేను ఒప్పుకున్నాను. ఉందా నీకు తల్లి? అది
కానీ అప్పుడప్పుడు వస్తుంటుంది.
చాలా ఉందా? Very good. ఇంకెవరన్నా? భలే చెప్పింది చాలా బాగా. ఏ స్కూల్ నాన్న?
Saraswati Vidyanikethan.
Saraswati Vidyanikethan. Very good, excellent. ఇంకా ఎవరన్నా ఈ స్కూల్లో పేర్లు బయటకు వస్తే లేచి నిలబడి చెప్పమ్మా. They are they are they are they think they are perfect. They think they are perfect. A school? You are not his teacher. Okay, next. ఆమంటుంది ఏంటంటే they think they are perfect. నేనే పర్ఫెక్ట్ అనుకుంటున్నా, పర్ఫెక్ట్ కాదని అర్థమైనా పర్ఫెక్ట్ అనుకుంటుంది. Right, okay, next. ఇంకా ఇంకెవరన్నా? శ్రీ విద్యాలయం యూనిఫామ్ వేసి కూర్చున్నారు. నాకు బాగా దొరికిన స్కూల్ అదొకటి. అక్కడ అల్లా ఒక యూనిఫామ్ ఉంది. అది ఏ బ్యాచ్? అది సెంటర్ ఆయన అదొక స్కూల్. ఆ పేరు నాకు ఇప్పటికీ నోరు తిరగట్లా. రైట్, శ్రీ విద్యాలయం. ఎవరన్నా లేచి ఈగో ఉందా? మొత్తం ఈగో బ్యాచ్ అంతా కూర్చున్నారన్న. చెప్పండి అమ్మా, ఏంది ఈగో అంటే? ఓ వెరైటీ చెప్పే, మనకు నచ్చిన వాళ్ళు నచ్చని వాళ్ళు మంచి చెప్పినా వినం. ఒక అబ్బో, మీ తోడుకు వాళ్ళు ఉందా? మీ అత్త ఉందా? మీ అత్త ఉందా? నేను అనే అహం. Very good. నువ్వు నువ్వేందమ్మా? నేను అనే అహం. మాస్టర్ మీరు చెప్పండి.
నాకే తెలుసు అన్ని.
ఆడు చెప్పింది.
ఒక మిస్టేక్ చేసి మిస్టేక్ చేసామని తెలిసినా దాన్ని సమర్థించుకోవడం ఈగో అంటున్నాడు. Very good. ఇంకా భలే ఉంది కదా, చాలా వెరైటీకి చెప్పాడు. స్టాండర్డ్. ఏ స్కూల్? సిద్ధార్థ కదా. ఓకే, మీరు సార్? నేనే పెద్ద తోపు. మీకుందా అది? లేదా? బొమ్మ లేదంటుంది. ఓకే, రైట్. ఇంకెవరన్నా? Anybody? Over over self confidence, over confidence. ఇంకా
చెప్పినా సరే దాన్ని ఒప్పుకోకుండా నేను చెప్పింది కరెక్ట్ అనుకోవడం.
అదే ఇందాక చెప్పారు, నేను చెప్పిందే కరెక్ట్. ఓ రైట్. ఇవన్నీ ఈగోలో ఒక parts, but it is not ego. ఇవన్నీ ఈగోలో, నెగిటివ్ థాట్స్లో, నెగిటివ్ మైండ్ సెట్లో ఇవన్నీ భాగాలు. పర్సనాలిటీ ట్రైట్స్లో ఇవి parts. Ego is nothing but, psychology ఏం చెప్తుందంటే ego is nothing but state of thought. Ego కూడా నీ ఆలోచనే, నీ భాషే. థాట్ అని మీరు గుర్తుపెట్టుకోండి.